Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు bekary styleలో ఇంట్లోనే డోనట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అలా చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటి చూసేద్దాము. మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్పు లూక్వామ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ గోరువెచ్చగున్న మిల్క్లోకి ఒక టేబుల్ స్పూన్ షుగరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొనేసి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈస్ట్ యాక్టివేట్ అవ్వడానికి మనం మూత పెట్టి అలాగే ఉంచేసుకోవాలి. ఇలాగా మనకి ఈస్ట్ యాక్టివేట్ అయిందంటే ఇలా నురగ నురగగా వస్తుంది. అలా అవ్వలేదంటే ఈస్ట్ బాగలేదన్నట్టు. ఇందులోకి రెండు కప్పుల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్లు షుగరు, అలాగే ఒక టేబుల్ స్పూన్లు బటర్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఒక టేబుల్ స్పూను మిల్క్లో యాడ్ చేస్తున్నాము, అందుకని త్రీ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. చపాతీ పిండిలాగా మెత్తగా చేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా పిండిని బాగా స్టిక్కీగా మనము పిండిని కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉండాలి. ఇలాగా పిండిని తీసుకొని కౌంటర్ టాప్ మీద వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా స్ట్రెచ్ చేస్తూ మనము పిండిని బాగా మెత్తగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్నామంటే మనకి డోనట్లు చాలా బాగా వస్తాయి, చాలా మెత్తగా కూడా వస్తాయి. ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలాగే నీట్ చేసుకున్నామంటే మనకి టెక్స్చర్ కూడా పైన స్మూత్గా చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అదే బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండిని నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మనకి పిండి డబుల్ సైజ్ అవుతుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఒక ఒక నిమిషం పాటు ఇలాగా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మ్యాట్ తీసుకున్నాను. కావాలంటే మీరు ప్లాస్టిక్ పేపర్ పైన అయినా చేసుకోవచ్చు. ఈ మ్యాట్ పైన పొడిపిండి చల్లుకొని మనం ప్రిపేర్ చేసుకున్న డోనట్ పిండిని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతోటే ఇలాగా మెత్తగా మనము రోల్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ చూడండి, మరీ అంత సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. ఈ మాత్రం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము ఇలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటే ఇలాగా డోనట్ షేప్స్ చేసుకుంటున్నాను.
మీ దగ్గర కుకీ కట్టర్ ఉన్న దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. నేను గ్లాస్తోనే చేసేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత అన్నిటినీ అలాగే ఇక్కడ నేను ఒక బాటిల్ క్యాప్ తీసుకున్నాను. ఆ బాటిల్ క్యాప్ని నీట్గా వాష్ చేసేసుకొని మధ్యలో కూడా ఇలా ప్రెస్ చేసేసుకొని మనం డోనట్కి ఎలాగైతే షేప్స్ చేసుకుంటామో అలాగే షేప్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. లేదా ఆ పిండిని కూడా ఇలా మిగిలిన పిండితో కలిపేసేసి donuts ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే వదిలేసాను. అవి చిన్న చిన్నగా వేయించితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారని నేను అలాగే వదిలేసాను. ఈ మిగిలిన పిండిని కూడా donuts చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఇంత సైజులోకి కావాలి మనకి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక క్లాత్ యాడ్ చేసేసుకొని పైన ఒక ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. అంతలోపల మనం షుగర్ గ్లేస్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ బటరు, అలాగే ఇందులోకి ఒక tea spoon vanilla essence add చేసేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మిల్క్ యాడ్ చేసుకొని మనకి థిక్గా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా బీట్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసేది క్లిప్ మిస్ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఈ donuts డబుల్ సైజ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత donuts యాడ్ చేసుకోవాలి. మనకి donuts టూ సైడ్స్ ఒక వన్ మినిట్ లోపలే వేగిపోతాయి. చాలా త్వరగా వేగిపోతాయి ఇవి. బటర్ పేపర్తో మనం కానీ యాడ్ చేసుకున్నామంటే donuts ఇలాగ హ్యాండ్ ప్రింట్స్ కూడా పడవు. నేను చేత్తో యాడ్ చేసేసరికి నా హ్యాండ్ ప్రింట్స్ దానిపైన పడిపోయాయి. మీరు కావాలంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తోనైనా ఆయిల్లో డిప్ చేసుకోండి, చాలా బాగుస్తాయి, కరెక్ట్ షేప్లోకి వస్తాయి. ఈ donuts అన్నీ ఒక వన్ మినిట్ లోపలనే వేగిపోతాయి. చాలా త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, చాలా త్వరగా వేగిపోతాయి కూడా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసారంటే చాలా చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాగ నేను అన్నిటిని వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక డోనట్ని తీసి షుగర్ గ్లేజ్లోకి డిప్ చేస్తున్నాను. అలాగే కొన్నిటిని చాక్లెట్ చిప్స్ తోటే, కొన్నిటిని చాక్లెట్ సిరప్ తోటే డిప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మీకు పిల్లలకి నచ్చినట్టు మీరు చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా చాలా ఫ్లఫీగా వచ్చాయి నాకైతే. మీకు నచ్చినట్టు మీరు కూడా దీన్ని గార్నిష్ చేసేసుకొని మీరు పిల్లలకి ఎక్సైటింగ్గా పెట్టచ్చు. మరి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.